నాకు కొన్నిసార్లు ఒక విచిత్రమైన ఫీలింగ్ వస్తుంది. అదేంటంటే, ఎంతో కష్టపడతాం, స్కేల్ ఎక్కి చూస్తే ఆ నెంబరు కదులుతుంది.
అవును.
కానీ అదేంటో నెల రోజుల క్రితం వేసుకున్న పాత జీన్స్ ఉంటుంది కదా, అది మాత్రం ఇంకా అలాగే బిగుతుగా ఉంటుంది. చాలా చాలా గందరగోళంగా ఉంటుంది ఆ ఫీలింగ్.
కరెక్ట్. ఆ కన్ఫ్యూజన్ చాలా కామన్. దీనికి పూర్తి రివర్స్ అనుభవం కూడా చాలా మందికి ఉంటుంది.
అదెలా?
వాళ్ళు స్కేల్ ఎక్కితే బరువు అస్సలు తగ్గదు. కొన్నిసార్లు ఓ 100 గ్రాములు ఎక్కువ కూడా చూపిస్తుంది.
అయ్యో.
కానీ నెల రోజుల క్రితం పట్టని షర్ట్ బటన్స్ ఉంటాయి కదా, అవి చాలా తేలిగ్గా పెట్టేసుకోగలుగుతారు. నడుం దగ్గర చాలా ఫ్రీగా అనిపిస్తుంది.
అబ్బా! అంటే ఒకచోట నెంబర్ మారుతోంది, కానీ శరీరం మారడం లేదు. ఇంకో చోటేమో శరీరం మారుతోంది, కానీ నెంబర్ మారడం లేదు.
అవును.
ఈ రెండింటి మధ్యలో అసలు ఏం జరుగుతోంది? మన ప్రోగ్రెస్ని మనం ఎలా చూసుకోవాలి? దేన్ని నమ్మాలి?
బహుశా మనం బరువు తగ్గడం అనే దాన్ని ఒకే ఒక్క కోణంలోంచి చూస్తున్నామేమో. ఆ స్కేల్ మీద కనిపించే ఆ ఒక్క అంకె వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఆ కథ అర్థం చేసుకుంటేనే మన క్లారిటీ వస్తుంది.
సరే, అయితే ఆ కథ ఏంటో కొంచెం విడమరిచి చూద్దాం. మనం మొదట అందరికీ తెలిసిన పదం Weight Loss. ఈ మాట వినగానే మనసులో ఒకటే కదా, స్కేల్ మీద కనిపించే ఆ నంబర్.
అదే, ఆ నంబర్ తగ్గితే చాలు, ఏదో సాధించేశామనే ఆనందం.
అవును.
నిజమే. కాని ఆ నంబరు ఒక మోసమని చెప్పలేం, కాని అది పూర్తి నిజం కూడా చెప్పదు. అది కేవలం మన మొత్తం శరీరాన్ని ఒకే ఒక అంకెగా చూపిస్తుంది.
అంటే?
అందులో అన్నీ కలిపి ఉంటాయన్నమాట.
అన్నీ.
మన ఎముకలు, మన అవయవాలు, మనం తాగిన నీరు, మన కండరాలు, మన కొవ్వు అన్నీ కలిపి ఒక గ్రాస్ టోటల్ చూపిస్తుంది.
అంటే ఇప్పుడు నేను 1 లీటర్ నీళ్లు ఎక్కువగా తాగితే నా బరువు కేజీ పెరుగుతుంది, కాసేపయ్యాక బాత్రూంకి వెళ్తే మళ్ళీ తగ్గిపోతుంది. అంత సింపుల్ ఆ విషయం?
అంత సింపుల్ విషయమే. అందుకే కదా రాత్రికి రాత్రే కేజీ తగ్గినట్టు పెరిగినట్టు స్కేల్ చూపిస్తూ ఉంటుంది.
నిజమే, నిజమే.
అది కొవ్వు కరగడం వల్ల కాదు, పెరగడం వల్ల కాదు. కేవలం మన బాడీలో ఉన్న వాటర్ లెవెల్స్లో వచ్చిన చిన్న మార్పు. అందుకే ఆ నంబర్ని చూసి ఎగిరి గంతేయడం లేదా కుంగిపోవడం రెండూ అనవసరమే.
ఇక్కడే అసలు విషయం ఉంది. 3 కేజీను తగ్గాను, కాని ఇంకా పొట్ట అలాగే ఉంది అని చాలామంది అంటుంటారు.
వింటుంటాం.
ముఖ్యంగా ఏదైనా ఫంక్షన్ వస్తోందని క్రాష్ డైట్ లాంటివి చేసినప్పుడు ఇది ఎక్కువగా కనిపిస్తోంది. నంబర్ తగ్గుతుంది, కానీ చూడ్డానికి ఏ మార్పు ఉండదు.
అవును, దానికి ఒక స్పష్టమైన కారణముంది. మనం ఆహారం ఒక్కసారిగా తగ్గించేసినప్పుడు, అంటే క్రాష్ డైట్ చేసినప్పుడు, శరీరం మొదట గ్లైకోజన్ నిల్వలను వాడుకుంటుంది.
గ్లైకోజన్ అంటే?
అది మన కండరాల్లో, లివర్లో స్టోర్ అయి ఉండే శక్తి అన్నమాట. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ప్రతి గ్రామ్ గ్లైకోజన్తో పాటు మన శరీరం దాదాపు 3 నుంచి 4 గ్రాముల నీటిని కూడా పట్టి ఉంచుతుంది.
ఓ.
సో మనం డైట్ మొదలు పెట్టగానే ఈ గ్లైకోజన్ ఖర్చయినప్పుడు దాంతోపాటు ఉన్న నీరు కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీన్నే వాటర్ వెయిట్ తగ్గడం అంటారు.
ఓకే, అందుకే అంత వేగంగా మొదటి వారంలో బరువు తగ్గుతారన్నమాట. అది నిజమైన ఫ్యాట్ కాదు, కేవలం నీరు, స్టోర్ అయిన ఎనర్జీ మాత్రమే.
ఖచ్చితంగా. దాంతోపాటు ఇంకో ప్రమాదం కూడా ఉంది.
ఏంటది?
శరీరానికి సరిపడా శక్తి అందనప్పుడు అది బతకడం కోసం కండరాలను కూడా కరిగించి శక్తిగా మార్చుకుంటుంది. ఎందుకంటే కండరాలను ఎనర్జీగా మార్చడం కొవ్వు కంటే తేలిక.
అంటే శరీరం కొవ్వును అంత ఈజీగా వదులుకోదన్నమాట.
వదులుకోదు. దాన్ని చాలా భద్రంగా ఒక ఎమర్జెన్సీ ఫండ్లా దాచుకుంటుంది. అందుకే క్రాష్ డైట్ వల్ల స్కేల్ మీద నంబర్ తగ్గుతుంది, కానీ అద్దంలో చూస్తే నీరసంగా, ముఖం పీక్కుపోయినట్టు కనిపిస్తుంది. అసలు తగ్గాల్సిన కొవ్వు మాత్రం అలాగే ఉండిపోతుంది.
సరే, వెయింగ్ స్కేల్ ఒక నమ్మదగిన కొలమానం కాదని అర్థమైంది. మరి బట్టలు లూజ్ అవడమేంటి? స్కేలేమో కదలదు, కానీ నెల రోజుల క్రితం పట్టని ప్యాంటు ఇప్పుడు చాలా హాయిగా ఉంటుంది. దాని వెనుక ఉన్న మ్యాజిక్ ఏంటి?
ఆ అనుభవం వెనుక ఉన్నదే అసలైన సైన్స్. దాన్ని బాడీ రీకంపోజిషన్ అంటారు.
Body recomposition
అంటే శరీరం తనని తాను పునర్నిర్మించుకోవడం. ఇదెప్పుడు జరుగుతుందంటే, మనం సరైన మోతాదులో ప్రోటీన్ తీసుకుంటూ వాకింగ్తో పాటు కాస్తో కూస్తో బరువులెత్తడం లాంటి వ్యాయామాలు జోడించినప్పుడు జరుగుతుంది.
అంటే లోపల కొవ్వు కరుగుతూ కండరం పెరుగుతోందన్నా?
అవును, ఖచ్చితంగా. ఇక్కడొక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. 1 కేజీ కండరం, 1 కేజీ కొవ్వు రెండూ బరువులో సమానమే.
హా, అవును, 2 కేజీనే.
కానీ వాటి సాంద్రత వేరు. అంటే అవి ఆక్రమించే స్థలం. కండరం చాలా తక్కువ స్థలాన్ని ఆక్రమిస్తుంది, చాలా గట్టిగా, కాంపాక్ట్గా ఉంటుంది. కొవ్వు మాత్రం చాలా ఎక్కువ స్థలాన్ని ఆక్రమిస్తుంది, స్పాంజ్లాగా.
అద్భుతం. కేజీ దూది, కేజీ ఇనుములాగా. రెండూ కేజీనే, కానీ దూది పెద్ద సంచిలో పడుతుంది, ఇనుము చిన్న ముక్కలా ఉంటుంది.
Perfect example.
ఈ ఒక్క విషయం తెలిస్తే చాలు, స్కేల్ మీద నెంబర్ కదలనప్పుడు వచ్చే నిరాశ సగానికి సగం తగ్గిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, అదే జరుగుతుంది. మీరు కొవ్వు కోల్పోయి కండరం పెరిగినప్పుడు మీ బరువు స్కేల్ మీద మారకపోవచ్చు. ఎందుకంటే మీరు కోల్పోయిన కేజీ కొవ్వు స్థానంలో దాదాపు కేజీ కండరాన్ని నిర్మించుకున్నారు. కాని కొవ్వు పరిమాణం తగ్గడం వల్ల మీ శరీరం ఆక్రమించే స్థలం తగ్గుతుంది. అందుకే నడుం దగ్గర, చేతుల దగ్గర బట్టలు లూజవుతాయి. అద్దంలో చూసుకుంటే శరీరం కొంచెం టోన్డ్గా, ఫిట్గా కనిపిస్తుంది. ఇది చాలా చాలా మంచి సంకేతం.
కానీ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, కండరాలు పెరగడం అనేది జిమ్కెళ్ళి భారీ బరువులెత్తే వాళ్లకే సాధ్యమనుకుంటారు కదా?
మంచి ప్రశ్న.
కేవలం ఇంట్లో వ్యాయామాలు, నడకతో ఇది సాధ్యమేనా?
స్థాయి కండరాల గురించి మాట్లాడటం లేదు. మనం రోజువారీ జీవితానికి అవసరమైన లీన్ మజిల్ గురించి మాట్లాడుతున్నాం. సరైన ప్రోటీన్ తీసుకుంటూ, రోజూ నడవటం, కొన్ని మెట్లెక్కటం, చిన్న చిన్న బరువులతో ఇంట్లోనే వ్యాయామం చేయటం లాంటివి చేసినప్పుడు కూడా శరీరం నెమ్మదిగా కండరాలను నిర్మించుకుంటుంది.
ఈ చిన్న మార్పు కూడా మన మెటబాలిక్ రేట్ని పెంచుతుంది.
అంటే మనం ఖాళీగా కూర్చున్నప్పుడు కూడా ఎక్కువ క్యాలరీలు ఖర్చవుతాయన్నమాట.
అవును, ఇది ఒక మంచి సైకిల్ లాంటిది.
అంటే మనం నిజంగా కోరుకోవాల్సింది Weight Loss కాదు, Inch Loss కూడా కాదు. అసలు లక్ష్యం ఫ్యాట్ లాసా?
కరెక్ట్. ఈ మూడింటిని ఇలా చూడొచ్చు. Weight Loss అనేది ఒక అంకెల గారడి, Inch Loss అనేది ఒక కొలతల ఆట. కానీ Fat Loss అనేది మాత్రం ఒక ఆరోగ్య యజ్ఞం. ఇది చాలా నిదానంగా, శబ్దం లేకుండా జరిగే ప్రక్రియ. కానీ శరీరంలో అసలైన ఆరోగ్యకరమైన లాంగ్ టర్మ్ మార్పు ఇదే. ఇది జరిగినప్పుడే హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి, మన శక్తి పెరుగుతుంది.
ఇదంతా వింటుంటే బాగుంది, కానీ అందర్నీ వేధించే ఒక పెద్ద సమస్య ఉంది.
చెప్పండి.
పొట్ట దగ్గర కొవ్వు. బరువు తగ్గటం మొదలుపెట్టగానే ముందే ముఖం పీకుబోతోంది. నీరసంగా, వయస్సెక్కువున్నట్టు కనిపిస్తుంది. కానీ ఈ పొట్ట మాత్రం అంగుళం కూడా కదలదు. ఎందుకిలా జరుగుతుంది? ఇది చాలా నిరుత్సాహపరుస్తుంది కదా.
నిజమే, ఇది చాలామంది అనుభవం. దీని వెనక జిమ్మిక్కులేం లేవు, కేవలం మన శరీర నిర్మాణం, హార్మోన్లు, ఇంకా మన జీన్స్ వాటి పాత్ర ఉంటుంది. ముఖ్యంగా పొట్ట, పిరుదుల దగ్గరుండే కొవ్వు కణాలు చాలా మొండివి.
మొండివా?
అవును, అవి కొవ్వును అంత తేలికగా వదలవు. అదే సమయంలో మన ఒత్తిడి హార్మోనైన కార్టిసాల్కు ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే మనం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయితే, నిద్ర సరిగా పోకపోతే ఆ ఎఫెక్ట్ ముందు పొట్ట మీద పడుతుందా?
ఖచ్చితంగా. పొట్ట చుట్టూ ఉండే కొవ్వు కణాలలో ఈ కార్టిసాల్ను గ్రహించే రిసెప్టార్లు మిగతా శరీర భాగాలతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓ!
అందుకే మానసిక ఒత్తిడి నేరుగా పొట్ట పెరుగుదలకు దారితీస్తుంది. శరీరం దాన్ని ఒక ఏమంటారు, ఒక ఎమర్జెన్సీ ఫండులాగా చూస్తుంది, ఒక సేఫ్టీ బ్యాంక్ లాగా.
ఆ సేఫ్టీ డిపాజిట్ని అంత తొందరగా కదిలించదన్నమాట.
కదిలించదు, దాన్ని చివరి ఆప్షన్గా పెట్టుకుంటుంది. అందుకే మనం డైట్, ఎక్సర్సైజ్ మొదలుపెట్టినా శరీరం మిగతా భాగాల్లోంచి కొవ్వును వాడుకుంటుంది, కానీ దాన్ని మాత్రం చివరి వరకు కదిలించదు. అందుకే దానికి చాలా ఓపిక కావాలి.
ఇది చాలామందికి తెలియని ఒక గేమ్ చేంజింగ్ సమాచారం. అంటే పొట్ట తగ్గాలంటే కేవలం క్రంచెస్ చేస్తే సరిపోదు, మన నిద్రని, ఒత్తిడిని కూడా అదుపులో పెట్టుకోవాలి.
అవును, ఆ పొట్ట తగ్గడం అనేది కేవలం అందం కోసం కాదు, ఆరోగ్యం కోసం కూడా చాలా ముఖ్యం.
ఓకే, ఇప్పుడు అర్థమవుతుంది. ఇక ఇంకొక భయం, లూజ్ స్కిన్. బరువు తగ్గాక చర్మం వేలాడిపోతుందనే భయం కూడా చాలామందిలో ఉంటుంది కదా.
ఇది కూడా వాస్తవమే, కానీ ఇది అందరికీ ప్రతిసారీ జరగదు. ఇది ఎక్కువగా చాలా వేగంగా బరువు తగ్గడం వల్లే వస్తోంది.
అంటే నెలకు 5-6 కేజీలు తగ్గాలని టార్గెట్ పెట్టుకున్నప్పుడు?
అవును, అంతకంటే ఎక్కువ టార్గెట్ పెట్టుకున్నప్పుడు కొవ్వు చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. కాని మన చర్మం ఒక సాగదీసిన ఎలాస్టిక్ బ్యాండ్ లాంటిది. దానికి తిరిగి దగ్గరకు రావడానికి, ఆ కొత్త ఆకారానికి సర్దుకోవడానికి సమయం దొరకదు.
ఇది కేవలం బరువు తగ్గే స్పీడ్ మీదే ఆధారపడి ఉంటుందా, లేక వేరే అంశాలు కూడా ఉంటాయా?
మంచి ప్రశ్న. కేవలం వేగం మీదే కాదు. మన వయస్సు, మన జన్యువులు, ఎంతకాలం అధిక బరువుతో ఉన్నారు, స్మోకింగ్, ఎండలో ఎక్కువగా తిరగటం, ఇలాంటివి కూడా మన చర్మం యొక్క ఎలాస్టిసిటీని ప్రభావితం చేస్తాయి.
ఓకే.
మన చర్మంలో ఉండే కొలాజన్, ఎలాస్టిన్ అనేవి వయస్సు పెరిగే కొద్దీ సహజంగానే తగ్గుతాయి. అందుకే నెమ్మదిగా బరువు తగ్గడంతో పాటు మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం, తగినంత నీరు తాగడం, ఇవి కూడా చర్మానికి హెల్ప్ చేస్తాయి.
కానీ మరి చాలా వేగంగా ఎక్కువ బరువు, అంటే ఓ 50 కేజీలు అలా తగ్గిన వారి సంగతేంటి? వాళ్లకు లూజ్ స్కిన్ రావటం ఖాయమా?
ఖాయమని చెప్పలేం, కానీ అవకాశం చాలా ఎక్కువ. అయితే దాని తీవ్రతను తగ్గించడానికి కొన్ని మార్గాలున్నాయి. కండరాలను నిర్మించడం, అంటే స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం వల్ల లోపల నుంచి చర్మానికి ఒక సపోర్ట్ దొరికి కొంతవరకు బిగుతుగా కనిపిస్తుంది. కానీ కొన్ని తీవ్రమైన సందర్భాల్లో సర్జరీని ఒక ఆప్షన్గా సూచిస్తారు. అందుకే ఎప్పుడూ నెమ్మదిగా, స్థిరంగా బరువు తగ్గడమే సురక్షితమైన మార్గం. స్లో Fat Loss అనేది చర్మానికి ఒక మంచి స్నేహితుడిలాంటిది.
అంటే ఇదంతా విన్న తర్వాత నాకొకటి అర్థమవుతోంది. మనం చూసే నెంబర్ నిజం కాదు.
కాదు.
బట్టల సైజు ఒక్కటే కొలమానం కాదు.
అది కాదు.
ముఖంలోచే మార్పు అసలైన మార్పు కాదు. ప్రతీదీ ఒక సూచనే, కాని ఏదీ పూర్తి చిత్రాన్ని ఇవ్వడం లేదు. అన్నీ కలిపి చూసినప్పుడే మనకు కొంత స్పష్టత వస్తుంది.
అవును. ఇప్పుడు ఇవన్నీ తెలిసాక మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న కూడా మారుతుంది.
ఎలా?
అసలు మనం బరువు తగ్గాలి అనుకున్నప్పుడు మన మనసు నిజంగా ఏమడుగుతోంది? ఆ స్కేల్ మీద కనిపించే ఒక అంకెనా? లేక పాత బట్టలు పట్టాలనే ఆశనా? లేక అంతకు మించి ఇంకేదైనా ఉందా?
బహుశా ఆ ప్రశ్నకు సమాధానం వెతకడంలోనే అసలు ప్రయాణం మొదలవుతుందేమో. ఆ సమాధానం ఒక్కొక్కరికి ఒక్కోలా ఉండొచ్చు.
కరెక్ట్. ఇదొక కొత్త ఆలోచనకు దారితీస్తోంది. మనం ఎప్పుడూ ఎంత బరువు కోల్పోయాను అని అడుగుతాం.
అవును.
బహుశా ఆ ప్రశ్నను మార్చి, ఈ వారం నా శరీరం దేన్ని సంపాదించుకుంది అని అడగాలేమో. కొంచెం బలాన్ని సంపాదించుకుందా? ఎక్కువ శక్తిని సంపాదించుకుందా? మంచి నిద్రను సంపాదించుకుందా?
వావ్!
ఆ దృక్పథం మారినప్పుడు స్కేల్ మీద నెంబర్ కదలకపోయినా నిరాశ రాదు.
అద్భుతమైన ఆలోచన. దృష్టిని కోల్పోవడం నుంచి సంపాదించుకోవడం వైపు మళ్లించడం. బహుశా ఆ ప్రశ్నకు సమాధానం వెతకడంలోనే అసలైన ఆరోగ్య ప్రయాణం దాగి ఉందేమో.
అంటే ప్రతిరోజూ పొద్దున్నే ఆ వేయింగ్ స్కేల్ ఎక్కగానే
మనసులో ఒకటే టెన్షన్ కదా.
అవును, ఆ నంబర్ ఒక గ్రాము తగ్గినా చాలు.
ఏదో పెద్ద యుద్ధం గెలిచేసినంత ఫీలింగ్.
అదే ఒకవేళ పెరిగితే ఆ రోజంతా ఇంకా
మూడ్ ఆఫ్, అసలు ఎందుకిలా అని ఆ రోజంతా మనల్ని మనమే తిట్టుకుంటాం.
అదే కదా, ఒక చిన్న నంబర్ మన రోజంతా ఎలా డిసైడ్ చేస్తుంది అనిపిస్తుంది ఒక్కోసారి.
నిజమే, ఆ నంబర్తో మన సంతోషాన్ని, మన బాధని అన్నింటినీ ముడిపెట్టేస్తాం.
కాని కొన్నిసార్లు బరువు తగ్గుతాం, స్కేల్ మీద నంబర్ కూడా తగ్గుతుంది.
కాని అద్దంలో చూసుకుంటే అదే పాత రూపం.
పెద్ద తేడా ఏమీ కనిపించదు. బట్టలు కూడా అటూ ఇటూగా అలాగే ఉంటాయి.
ఎందుకలా? లోపలేదో జరుగుతోంది, కాని
అది మనకు కనిపించట్లేదు.
అవును, అక్కడే ఒక ప్రశ్న మొదలవుతోంది. అసలు మన లక్ష్యమేంటి?
కేవలం ఆ స్కేల్ మీదున్న నంబర్ని తగ్గించడమా?
లేక
మన శరీరం నిజంగా ఆరోగ్యంగా మారడమా?
బహుశా మనం తప్పుచోట వెతుకుతున్నామేమో.
ఈ నంబర్ల పరుగులో మనం ఏదో ముఖ్యమైన దాన్ని మర్చిపోతున్నామనిపిస్తోంది.
మర్చిపోతాం. తొందరగా బరువు తగ్గాలనే ఆతృతలో అన్నం మానేయడం,
కడుపు మాడ్చుకోవడం,
ఇవన్నీ చేస్తాం. దాని ఫలితమేంటి?
నీరసం, తీవ్రమైన నీరసం.
ముఖం పీకిపోయినట్టు, కళ్ళ తప్పినట్టు అనిపిస్తుంది.
అంటే బరువైతే తగ్గాం కాని ఆరోగ్యం కూడా తగ్గినట్టు ఒక ఫీలింగ్.
అంటే మనం కోల్పోతుంది కేవలం కొవ్వు మాత్రమే కాదనమాట.
అవును, మన శరీరానికి అవసరమైన ఇంకేదో కూడా పోతోంది.
కండరాలు బహుశా.
మనలో చాలామందికి ఈ విషయం మీద అంత అవగాహన ఉండదేమో.
ఉండదు. కండరాలు అనగానే మనకు జిమ్లో బరువులెత్తేవాళ్లే గుర్తొస్తారు.
కాని కండరాలు బలంగా ఉంటేనే కదా శరీరం గట్టిగా ఒక ఆకారంలో ఉండేది.
చర్మం కూడా బిగుతుగా ఉంటుంది.
సరిగ్గా చెప్పారు.
ఆ కండరాలను కాపాడుకోవాలంటే శరీరానికి ప్రోటీన్ చాలా అవసరం.
కాని మన భోజనంలో
పిండి పదార్థాలే ఎక్కువ. అన్నం, చపాతీ, కూరలు.
ఎంత ప్రోటీన్ తీసుకుంటున్నామని మనం ఎప్పుడూ లెక్కేసుకోం.
అస్సలు పట్టించుకోం. దాన్ని కూడా కాస్త కాస్త గమనిస్తే ఆ నీరసం
ముఖంలో కళ తప్పడం లాంటివి ఉండవేమో.
ఉండవు.
సరే, బరువు తగ్గాలంటే అందరూ చెప్పే మొదటి మాటేంటి?
వాకింగ్ చేయమని.
ఎగ్జాక్ట్లీ. గంటలు గంటలు నడిచినా సరే శరీరం బరువు తగ్గుతుందేమో కాని
షేప్, ఆ ఆకారం రాదు.
ఎందుకు? ఎందుకంటే మళ్లీ మనం అదే పాయింట్కొస్తున్నాం, కండరాలకి పని చెప్పట్లేదు.
అవును, వాటికి సరైన పని దొరకట్లేదు.
దీనికి పెద్ద పెద్ద జిమ్ములకు వెళ్లి బరువులెత్తాలా?
అక్కర్లేదు, అస్సలు అవసరం లేదు. మన ఇంట్లోనే మన శరీర బరువుతోనే చిన్న చిన్న వ్యాయామాలు చెయ్యొచ్చు.
ఉదాహరణకి
కింద కూర్చుని లేవడం, స్క్వాట్స్ అంటారు కదా, అలాగే గోడకు ఆనుకుని చేసే పుషప్స్ లాంటివి.
ఇవి మన తొడలు, నడుము భాగంలోని కండరాలను కాపాడతాయా?
కాపాడతాయి, వాటికి బలాన్నిస్తాయి.
అప్పుడు అసలైన మార్పు కనిపిస్తుందేమో.
ఖచ్చితంగా.
స్కేర్ మీద నంబర్ కన్నా మన పాత బట్టలు మళ్ళీ సరిపోవడం
ఆ ఫీలింగ్ వేరు కదా.
చాలా బావుంటుంది. అప్పుడు మనకు ఆ Inch Loss విలువ తెలుస్తుంది.
అదే మనకు కావాల్సింది.
సరే, ఇది బానే ఉంది. కానీ ఇంకో సమస్య ఉంది.
చెప్పండి.
అన్ని భాగాలు సన్నబడ్డా ఈ పొట్ట దగ్గర కొవ్వు మాత్రం అంగుళం కూడా కదలదు.
చాలా మొండిగా ఉంటుంది.
చాలామంది అనుకుంటారు పొట్ట తగ్గాలంటే
దానికి సంబంధించిన వ్యాయామాలు చేస్తే సరిపోతుందని.
రోజూ వందల కొద్ది క్రంచెస్ చేస్తూ ఉంటారు.
కానీ అది పూర్తిగా నిజం కాదు.
అవును, శరీరం ఒకే చోట నుంచి కొవ్వుని కరిగించలేదు కదా, అది దానిష్టమొచ్చిన చోట నుంచి తీసుకుంటుంది.
తీసుకుంటుంది. మరి పొట్ట దగ్గర కొవ్వుకి అసలు కారణమేమై ఉంటుంది?
బహుశా అది మన జీవనశైలికి సంబంధించిందేమో.
అంటే?
మన ఒత్తిడి, మన నిద్ర.
ఖచ్చితంగా. మీరసలు పాయింట్కొచ్చారు. రాత్రిపూట సరిగ్గా నిద్రలేనప్పుడు
పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు
మన శరీరం ఎప్పుడూ ఒక అప్రమత్తమైన స్థితిలో ఉంటుంది. ఒక ఎమర్జెన్సీ మోడ్లో ఉంటుంది.
అలా ఉన్నప్పుడు అది కొవ్వుని వదలడానికి ఇష్టపడదా?
ఇష్టపడదు. దాన్ని పట్టుకునే ఉంటుంది. ముఖ్యంగా అవును, పొట్ట దగ్గర.
పొట్ట దగ్గర.
ఎందుకంటే ఒక సేఫ్టీ మెకానిజం. శరీరం సేఫ్గా ఫీల్ అయినప్పుడే దాన్ని వదులుతుంది.
అంటే మనం చెయ్యాల్సింది పొట్టకి వ్యాయామం ఇవ్వడం కన్నా ముందు ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది గాని చాలా పవర్ఫుల్.
మనసుకి ప్రశాంతత ఇవ్వడం. అవును, రోజూ ఓ 10 నిమిషాలు నెమ్మదిగా శ్వాస తీసుకోవడం.
రాత్రిపూట ఫోన్ పక్కన పెట్టి కనీసం 7-8 గంటలు గాఢంగా నిద్రపోవడం.
ఇవి చిన్న విషయాలే, కానీ వాటి ప్రభావం చాలా చాలా పెద్దది.
సరే, ఇంకో విషయం. బరువు తగ్గే క్రమంలో చాలామంది ఎదుర్కొనే సమస్య.
చర్మం వదులుగా అవడం.
అవును, లూజ్ స్కిన్. దీనికి కూడా మనం లోపల్నుంచే సపోర్ట్ ఇవ్వాలేమో.
ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. రోజూ సరిపడా నీళ్లు తాగడం చాలా ముఖ్యం.
హైడ్రేషన్.
అవును, అది చర్మానికి చాలా అవసరం.
ఆహారంలో కూడా చిన్న మార్పులు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. వేరుశెనగలు, బాదం లాంటి గింజలు.
కొబ్బరి. వీటిలో ఉండే మంచి కొవ్వులు చర్మానికి చాలా చాలా అవసరం.
అలాగే నిమ్మకాయ, ఉసిరి లాంటివి.
వాటిలో ఉండే విటమిన్ సి చర్మాన్ని బిగుతుగా ఉంచడానికి బాగా సహాయపడుతుంది.
ఇవన్నీ మన వంటింట్లోనే ఉండేవి. మనం పెద్దగా కష్టపడక్కర్లేదు.
ఏమీ కష్టపడక్కర్లేదు.
ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలన్నీ కలిపి చూస్తే రెండు రకాల ప్రయాణాలు కనిపిస్తున్నాయి.
నాకు తెలిసిన ఒక ఆవిడ ఉన్నారు.
చెప్పండి.
3 నెలల్లో 7 కేజీలు తగ్గారు. అందరూ మెచ్చుకున్నారు, ఆహా ఓహో అన్నారు.
వావ్!
కాని తను చూడ్డానికి చాలా నీరసంగా, ముఖం కళతప్పి కనిపించింది.
అయ్యో!
నడుము కొలతలో పెద్ద తేడా లేదు. కేవలం కఠినమైన డైట్, ఎక్కువ వాకింగ్తోనే అలా తగ్గింది.
అంటే స్కేల్ మీద నంబర్ అయితే తగ్గింది కానీ అదే సమయంలో మా ఆఫీస్కి వెళ్లే ఇంకో అమ్మాయి ఉంది.
ఆరోగ్యం కూడా తగ్గింది.
తను 3 నెలల్లో స్కేల్ మీద చూస్తే కేవలం 2 కేజీలే తగ్గింది.
ఓకే. కానీ నడుము 3 ఇంచులు, తుంటి 2 ఇంచులు తగ్గింది. తన పాత బట్టలన్నీ ఇప్పుడు లూజయ్యాయి.
అద్భుతం!
తను ఆహారంలో ప్రోటీన్ తీసుకుంది, ఇంట్లోనే చిన్న వ్యాయామాలు చేసింది, నిద్రమీద శ్రద్ధ పెట్టింది.
ఇప్పుడు ఆలోచించండి, ఈ ఇద్దర్లో ఎవరి ప్రయాణం ఎక్కువ ఆరోగ్యకరమైనది?
రెండో అమ్మాయిదే.
ఎవరి ప్రయాణం ఎక్కువ కాలం నిలబడుతుంది?
అదే సమాధానం మనందరికీ తెలుసు.
తెలుసు, కానీ ఆచరణలో పెట్టడానికే మనం వెనకడుగు వేస్తాం.
ఎందుకంటే మనకు వెంటనే ఫలితాలు కావాలి.
తక్షణ సంతృప్తి.
బహుశా ఆ స్కేల్ మీద నంబర్ వెనుక పడటం ఆపినప్పుడే మన శరీరం మనతో మాట్లాడటం మొదలుపెడుతుందేమో.
మొదలు పెడుతుంది. అదేం చెప్తుందో వినడానికి మనం సిద్ధంగా ఉండాలి.
దానికి కాస్త ఓపిక కావాలి.
కాస్త సమయం కావాలి.
ఆ మార్పు ఒక్క రాత్రిలో రాదు.
రాదు. అది ఒక ప్రయాణం, అంతే.
కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెంటనే దొరకవు కదా.
దొరకవు. అవి అలా మనతోనే ఉంటాయి, ప్రయాణిస్తూనే ఉంటాయి. చాలామందికి రోజు ఎలా మొదలవుతుందంటే, ఉదయం లేవగానే బాత్రూంకి వెళ్ళి బరువు చూసుకునే మెషిన్ ఎక్కడంతో.
అవును, అదొక రిచువల్ లాంటిది.
ఆ క్షణమంతా నిశ్శబ్దం. మనసులో ఒకటే టెన్షన్, ఆ నెంబర్.
ఆ ఒక్క నెంబర్.
అవును, ఆ ఒక్క నెంబర్ మన ఆ రోజు మూడ్ను మొత్తం డిసైడ్ చేసేస్తుంది. కొంచెం తగ్గితే అద్భుతం, ప్రపంచాన్ని జయించినంత ఆనందం. అదే ఓ అరకిలో పెరిగితే అంతే, రోజంతా నిరాశ. ఈ అనుభవం చాలామందికి ఉంటుంది కదా?
కరెక్ట్.
సరే, దీని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. అసలు మన లక్ష్యం ఈ పోరాటంలో గెలవడమా, లేక ఈ యుద్ధాన్ని ఆపి మన శరీరంతో ఒక సంభాషణ మొదలుపెట్టడమా?
లేక అంతే.
ఆ ప్రశ్న.
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ ఆలోచనా విధానంలో మార్పు చాలా కీలకం.
అంటే మనం వెళ్తున్న దారి సరైనదేనా అని ఒక్కసారి ఆగి చూసుకోవడం.
అవును, మనం రోజూ ఆ స్కేల్తో యుద్ధం చేస్తున్నామా, లేక మన శరీరాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నామా? ఈ ఒక్క ప్రశ్న మొత్తం దృక్పథాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే చూడండి, మనం ఒకదాన్ని యుద్ధం అని పిలిచినప్పుడు
మన సిస్టమ్ అలర్ట్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ. మన నాడీ వ్యవస్థ దానిని ఒక ముప్పుగా, ఒక థ్రెట్గా భావిస్తుంది. వెంటనే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ మొదలవుతుంది.
అప్పుడు మన శరీరం ఇక సంభాషణకు సిద్ధంగా ఉండదు.
ఉండదు. కేవలం తనను తాను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంటుంది, అంతవరకే.
నిజమే. మనం శరీరాన్ని ఒక శత్రువుగా, మనం జయించాల్సిన ఒక కోటలా చూడటం మనకు అలవాటైపోయింది. దాన్ని శిక్షించడం, దానికి కఠినమైన నియమాలు పెట్టడం, అది మాట వినకపోతే దాన్ని నిందించడం, ఇవన్నీ చేస్తాం. మనం దానికి భయం చూపిస్తే, ఒత్తిడి పెడితే అది ఎలా తనలో తాను ముడుచుకుపోతుందో, ఒక చిన్న పిల్లవాడిని భయపడితే ఎలా బిగుసుకుపోతాడో, మన శరీరం కూడా అంతే.
ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేసుకుంటుంది.
అవును, అదే. అయితే ఇది కేవలం ఒక భావన మాత్రమేనా, లేక దీని వెనుక ఏదైనా బయాలజీ ఉందా?
ఇది కేవలం భావన కాదు, ఇది ప్యూర్ కెమిస్ట్రీ. దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే, శరీరం తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు ఇది సర్వైవల్ మోడ్ లేదా రక్షణ మోడ్ని ఆన్ చేస్తుంది. ఆ స్థితిలో దాని ప్రయారిటీ బరువు తగ్గడం కాదు, కేవలం మనుగడ సాగించడం.
బ్రతకడం.
అందుకే అది శక్తిని, ముఖ్యంగా కొవ్వును నిల్వ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది.
ఓ.
ఇంకా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఒత్తిడిలో ఉన్నప్పుడు శరీరం గ్రెలిన్ అనే ఆకలి హార్మోన్ను ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది.
అంటే ఆకలి పెరుగుతుందన్నమాట.
అవును, మనం పోరాడుతున్న కొద్దీ మన ఆకలి పెరుగుతుంది. ఇది శరీరం నాకు శక్తి కావాలి, ప్రమాదముంది అని చెప్పే విధానం. సో ఇది సంభాషణ మాత్రమే కాదు, ఇది హార్మోన్ల సంభాషణ.
ఓకే, ఇది చాలా చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మనమెంత కఠినంగా ఉంటే మన శరీరం అంత మొండిగా తయారవుతుందా?
ఒక రకంగా అంతే అని అంటారు.
కరెక్ట్. మరి ఈ రెండు ఆలోచనలను మనం ఎలా సమన్వయం చేయాలి? ఒకవైపు శరీరాన్ని ప్రేమగా చూడమంటున్నారు, మరోవైపు కఠినమైన క్రమశిక్షణ అవసరమంటున్నారు.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ మనం క్రమశిక్షణను, శిక్షను వేరుచేసి చూడాలి.
ఓకే.
ట్రాకింగ్ చేయడం, ఒక పద్ధతి పాటించడం తప్పు కాదు. కానీ దాని వెనుక ఉన్న ఇంటెన్షన్, ఆ ఉద్దేశమేమిటన్నది ముఖ్యం. మనం ఆ నంబర్స్ని ఒక సమాచారంగా చూస్తున్నామా, లేక మనల్ని మనం జడ్జి చేసుకునే ఒక ఆయుధంగా వాడుతున్నామా?
ఒకవేళ ఆ ట్రాకింగ్ మనలో ఒత్తిడిని పెంచుతుంటే?
అదే, అది మనలో ఒత్తిడిని, అపరాధ భావనను పెంచుతుంటే అది కార్టిసాల్ స్థాయిలను పెంచి మన ప్రయత్నాలకే వ్యతిరేకంగా పనిచేస్తుంది.
అంటే క్రమశిక్షణ అంటే మనల్ని మనం హింసించుకోవడం కాదు, భయం ఉంటుంది.
ప్రేమపూర్వక క్రమశిక్షణలో గౌరవముంటుంది.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అంటే మనం పురోగతిని కొలిచే విధానాన్ని పూర్తిగా మార్చాలి.
అవును.
ఆ బరువు చూసే యంత్రం మీద కనిపించే నంబర్ ఒక్కటే మనకు గీతరాయి కాదు. దానికి బదులుగా మనకు కనిపించని మార్పుల గురించి ఆలోచించాలి.
ఉదాహరణకు?
ఉదాహరణకు మన శ్వాస, నిద్ర, ఉదయం లేవగానే కలిగే అనుభూతి ఇలాంటివి. అంటే ఇప్పుడు బరువు తగ్గకపోయినా రాత్రి బాగా నిద్రపోతే నేను పురోగతి సాధిస్తున్నట్టేనా?
ఖచ్చితంగా.
ఇది చాలామందికి నమ్మశక్యంగా అనిపించదు. దీన్ని సైంటిఫిక్గా ఎలా వివరిస్తారు?
ఖచ్చితంగా. ఈ కనిపించని కొలమానాలు ఎందుకంత ముఖ్యమంటే అవి మన లోపలి వ్యవస్థల ఆరోగ్యాన్ని సూచిస్తాయి.
అవి మూల కారణాన్ని చూపిస్తాయి.
అంతే. ఉదాహరణకు గాఢమైన నిద్రను తీసుకుందాం. ముఖ్యంగా నిద్రలో కార్టిసాల్ అంటే ఆ ఒత్తిడి హార్మోన్, దాని స్థాయిలు సహజంగా తగ్గుతాయి.
ఓకే.
ఈ లెప్టిన్ మన మెదడుకు కడుపు నిండింది, ఇక చాలు అని సిగ్నలిస్తుంది.
అంటే మనకు నిద్ర సరిపోకపోతే?
సరిగ్గా నిద్రపోకపోతే కార్టిసాల్ ఎక్కువగా, లెప్టిన్ తక్కువగా ఉంటాయి. అందుకే నిద్ర సరిపోని రోజు మనకు అనవసరమైన కోరికలు,
ముఖ్యంగా తీపి, నూనె పదార్థాల మీదకు మనసు లాగుతుంది.
అవును. కాబట్టి మంచి నిద్ర అంటే కేవలం విశ్రాంతి కాదు, అది హార్మోన్ల రీబ్యాలెన్సింగ్. ఇది స్కేల్ మీద కనిపించే నంబర్ కన్నా చాలా శక్తివంతమైన మార్పు.
వావ్! అంటే మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన శరీరం మన లక్ష్యం కోసం పనిచేస్తోందన్నమాట.
పనిచేస్తోంది.
అలాగే శ్వాస గురించి కూడా చెప్పారు. ఒకప్పుడు పైపైన వేగంగా తీసుకునే శ్వాస ఇప్పుడు నెమ్మదిగా, లోతుగా మారిందా అనేది కూడా ఒక సూచికేనా?
అవును, అది నేరుగా మన నాడీ వ్యవస్థతో ముడిపడి ఉంది. మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు మన శ్వాస వేగంగా ఛాతీ పైభాగం నుంచి వస్తుంది.
ఇది సింపథెటిక్ నర్వస్ సిస్టమ్, అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ యాక్టివేట్గా ఉందని సూచిస్తుంది.
అదే మనం నెమ్మదిగా పొట్ట వరకు లోతైన శ్వాస తీసుకుంటుంటే,
అప్పుడు మనం పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్, అంటే రెస్ట్ అండ్ డైజెస్ట్ వైపు మళ్ళుతున్నామని అర్థం. ఈ స్థితిలోనే శరీరం తనను తాను బాగుచేసుకుంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, హార్మోన్లు సమతుల్యమవుతాయి.
అంటే శ్వాస నెమ్మదించిందంటే మన శరీరం రక్షణ మోడ్ నుంచి బయటకొస్తోందని అర్థం.
అవును, మిమ్మల్ని నమ్మడం మొదలుపెట్టిందని అర్థం. నా దగ్గరకొచ్చిన ఒక క్లయింట్ ఉండేది. ఆమె ప్రతిరోజూ 5 కిలోమీటర్లు పరిగెత్తేది, కాని బరువు తగ్గలేదు.
ఓ.
మేము ఆమె రన్నింగ్ ఆపి కేవలం నిద్ర, నెమ్మదైన నడక మీద దృష్టి పెట్టమన్నప్పుడు ఆమె నమ్మలేదు. కాని 2 వారాల తర్వాత ఆమె శక్తిస్థాయిలు పెరిగాయి మరియు బరువు కూడా తగ్గడం మొదలైంది.
ఎందుకంటే ఆమె శరీరం ఆ పోరాటాన్ని ఆపింది.
అంతే.
అయితే దీని అర్థమేంటి? మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తించాలి, ఇతరులతో పోల్చుకోవటం.
ఆహ్, అది చాలా పెద్ద సమస్య.
సోషల్ మీడియాలోనో మన చుట్టుపక్కల వాళ్లనో చూసి వాళ్లకు ఫలితాలు తొందరగా వస్తున్నాయి, నాకు రావట్లేదు అని నిరాశపడతాం.
నిజమే.
కాని ప్రతి ఒక్కరి శరీరం, వారి జీవనశైలి, వారి జన్యువులు, వారి హార్మోన్ల తీరు, వారి ఒత్తిడి స్థాయిలు అన్నీ వేరు కదా.
అన్నీ భిన్నంగా ఉంటాయి.
అలాంటప్పుడు ఫలితాలు ఒకేలా ఎలా వస్తాయి? కాబట్టి మన పని పోల్చుకోవటం కాదు, మన పని కేవలం ఒక్కటే.
అదేమిటంటే?
ఓపికగా, నిజాయితీగా మన శరీరానికి లోపల్నుంచి మద్దతివ్వడం.
అవును, కాని ఇక్కడొక చిన్న చిక్కు ఉంది. శరీరం చెప్పేది వినడం అంటే కొన్నిసార్లు తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముంది.
అంటే?
కొన్నిసార్లు శరీరం చెప్పేది ప్రమాదకరంగా ఉంటుంది. ఉదాహరణకు, అధికంగా ప్రాసెస్ చేసిన ఆహారం కోసం కోరిక. అది శరీరం అడుగుతోందా లేక మన ఒత్తిడి అడుగుతోందా?
లేదా మన పేగుల్లోని చెడు బ్యాక్టీరియా అడుగుతోందా?
కరెక్ట్. అప్పుడు వినడమంటే లొంగిపోవడం కాదు, ఆ కోరిక వెనుక ఉన్న అసలు కారణాన్ని ప్రశ్నించడం.
నిజంగా ఆకలితో ఉన్నానా, లేక బోరు కొడుతుందా, లేక ఒత్తిడిగా ఉందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం.
అదే అసలైన సంభాషణ. కొన్ని రోజులు శరీరం సహకరిస్తుంది, కొన్ని రోజులు సహకరించదు. ఫలితాలు ఎలా ఉన్నా మనం దాన్ని వినే ప్రయత్నాన్ని స్థిరంగా కొనసాగించడం ముఖ్యం.
ఇలా చేయడం వల్లే శరీరానికి మనపై నమ్మకం ఏర్పడుతుంది.
అవును, ఆ బంధం బలపడుతుంది.
నిజమే, ఇది ఒక రోజులోనూ ఒక వారంలోనూ ముగిసే కథ కాదు. అందుకే దీన్ని ఒక ప్రయాణం అనడం కన్నా ఒక సంభాషణ అనడం సరైనది.
నచ్చింది ఆ పదం.
ఇది మన శరీరంతో మనం ప్రతిరోజూ జరిపే ఒక నిరంతర సంభాషణ. ఈరోజు మనం ఏం తిన్నాం, ఎలా నిద్రపోయాం, ఎంత ఒత్తిడికి గురయ్యాం, వీటన్నిటికీ శరీరం స్పందిస్తుంది.
ప్రతిదానికి.
ఆ స్పందనను మనం గమనించాలి. కొన్నిసార్లు దాని స్పందన మనకు నచ్చకపోవచ్చు, కాని వినడం ఆపకూడదు.
ఆ స్థిరత్వం, ఆ కన్సిస్టెన్సీ చాలా ముఖ్యం. ఇప్పటివరకు మనం చర్చించిన అంశాలన్నిటినీ ఒక చోట చేర్చి చూస్తే మనం చూసిన భిన్నమైన ఆలోచనల నుంచి ఒకే సత్యం బయటకొస్తోంది.
ఒకటి మానసిక కోణాన్ని చూపిస్తే, మరొకటి జీవశాస్త్రపరమైన ఆధారాలను ఇస్తోంది.
అవును, శరీరతత్వాలు, ఒత్తిడిని మనం ఎదుర్కొనే విధానాలు, మన జీవనశైలిలో చేసే చిన్న చిన్న మార్పులు, ఇవన్నీ ఈ సంభాషణలో భాగాలే.
ఒకటి మార్చితే అన్నీ మారిపోవు.
అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. నిద్ర, శ్వాస, ఆహారం, ఆలోచనలు, ఇవన్నీ కలిస్తేనే ఒక సంపూర్ణ చిత్రమేర్పడుతుంది.
అందుకే ఇది ఒక దీర్ఘ ప్రయాణం.
ఇందులో తొందరపాటుకు, ఆతృతకు తావులేదు.
ఈ సంభాషణను ముగించే ముందు వినేవారిని ఒక ఆలోచనతో వదిలిపెట్టాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మనం రోజూ మనల్ని మనం, ఈరోజు నా శరీరం నాకోసం ఏమి చేసింది, బరువు తగ్గిందా, ఇంకాస్త బలంగా మారిందా అని అడుగుతుంటాం. అంటే దాని నుండి మనం ఏదో ఆశిస్తున్నాం. దానికి బదులుగా మనం మనల్ని మనం ఇలా ప్రశ్నించుకుంటే ఎలా ఉంటుంది?
ఎలా?
ఈరోజు నా శరీరం నాతో ఏదో చెప్పడానికి ప్రయత్నించింది. బహుశా అలసట రూపంలో కావచ్చు, లేదా ఒక తీపి కోరిక రూపంలో కావచ్చు, లేదా ఒక చిన్న నొప్పి రూపంలో కావచ్చు.
ఆ సిగ్నల్ను గమనించడం.
అవును, ఆ సిగ్నల్ వెనుకున్న అసలు సందేశమేంటి? నేను దాన్ని విన్నానా? లేక నా పనుల హడావిడిలో దాన్ని పట్టించుకోలేదా?
ఈ ఒక్క ప్రశ్న చాలు.
అవును, ఈ ఒక్క ప్రశ్న చాలు మన దృక్పథాన్ని మార్చడానికి, మన పోరాటాన్ని ఒక సంభాషణగా మార్చడానికి. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రశ్నలు మనం ఇక్కడే ఆపేయాల్సిన అవసరం లేదు.
నిజమే.
వెల్నెస్ గీక్స్లో ఇలాంటివి ఇంకా మెల్లగా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాం.
ఈ సంభాషణ కొనసాగుతూనే ఉంటుంది.
ఇది మీకు కనెక్ట్ అయిందనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి.
అవన్నీ కూడా ఇదే ఫ్లోలో ఇలాగే నెమ్మదిగా ఉంటాయి.
ఈ అన్వేషణను కొనసాగించవచ్చు.